యానిమల్లో త్రిప్తి డిమ్రీ బోల్డ్ కనిపించి సంచలనంగా మారింది. రొమాంటిక్ పాటలో అందాలను ఆరబోసింది. కామెడీ బ్యాడ్ న్యూస్ చిత్రంలో త్రిప్తి డిమ్రీ విక్కీ కౌశల్తో జతకట్టింది. తౌబా తౌబా పాట ఇందులో చార్ట్ బస్టర్గా మారింది. తృప్తి ఈ పాట జానం టీజర్ను పోస్ట్ చేసింది. ఈ ఏడాది తన కెరీర్లో అత్యంత శృంగారభరిత సాంగ్గా దీన్ని పేర్కొంది. తృప్తి మెరిసే బికినీ, రొమాంటిక్ టీజింగ్లు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో అత్యంత శృంగారభరితమైన పాటగా ఉండబోతుంది. మరి యానిమల్ సినిమాతో అందరినీ తన వైపు తిప్పుకున్న ఈ అమ్మాయి తన బ్యాడ్ న్యూస్ ఎలా అలరిస్తుందో చూడాలి. బ్యాడ్ న్యూస్ సినిమా ఈ ఏడాది జూలై 19న విడుదల కాబోతుంది. గత ఏడాది యానిమల్తో ఫేమస్ అయిన తృప్తి ఈ సంవత్సరం హిందీ భాషా చిత్రం బ్యాడ్ న్యూస్ విడుదల కోసం వేచి ఉంది. ఇంకా విడుదలకు నోచుకోని ఈ సినిమా ద్వారా ఆమె ట్రోల్స్కు గురవుతూ ఉంది. జానం అనే ఈ పాటలో నటుడు విక్కీ కౌశల్తో సన్నిహితంగా నటించిన ఈమె ఆ పాటలో మరింత అందాలను ఆరబోసింది. అయితే నెటిజన్లు మాత్రం యానిమల్లో డీసెంట్గా కనిపించిన ఈమె ప్రస్తుతం ఈ పాటలో మరీ అందాలను ఆరబోయడం ఆమెను ఐటమ్ గర్ల్గా మార్చే అవకాశం ఉందని అభిప్రాయపడుతూ ఉన్నారు.